హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే చాలా చాలా మంచి రెసిపీ అండి. మన తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు ఆరోగ్యంగా చాలా కాలం బ్రతకటానికి మెయిన్ రెసిపీ అన్నమాట ఇది. వాళ్లే కాదండి, ఇది తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఎముకలు దృఢంగా, అనారోగ్య బారిన పడకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. మరి ఈ రెసిపీ ఏంటో చూసేద్దాము. ముందుగా ఈ పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. టమాటాలు తీసుకున్నాను, ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి మూడు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను, కడిగిన మునగాకును తీసుకున్నాను. మునగాకు చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం జరిగింది. నేను అది ముందుగానే కడిగి పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. అలాగే టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పండుమిర్చిని, వెల్లుల్లి రెబ్బలను కూడా ఒకేసారి వేసుకోవాలి. ఇలా ఈ పదార్థాలన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని ఒక చెంచా ఉప్పు బద్దలు ఉంటాయి కదా, మామిడి బద్దలు, ఆ బద్దలను నేను వేసుకుంటున్నాను. చింతపండు యాడ్ చేయటం లేదు. ఇలా ఈ రెండు పదార్థాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక ముప్పై సెకండ్ల పాటు మగ్గనివ్వాలి. ఆకుకూర వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గనవసరం లేదు. అది కూడా మునగాకైతే చాలా తక్కువ టైంలోనే మగ్గిపోతుంది. ఇప్పుడు ముప్పై సెకండ్లు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ మునగాకు ప్రయోజనాలు మన బాడీకి అందాలంటే తప్పకుండా తక్కువ సేపే కుక్ చేసుకోవాలి. ఐరన్ పుష్కలంగా మన బాడీకి అందించి మన ఎముకలు దృఢంగా ఉండడానికి ఈ మునగాకు ఎంతగానో తోడ్పడుతుంది. అలాగే కంటి సమస్యలు దరిచేరకుండా ఫుల్ ఏ విటమిన్ని మన కంటికి అందిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మన బాడీలో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలంటే తక్కువ కాస్ట్తో, ఇంకా చెప్పాలంటే జీరో కాస్ట్ అని చెప్పుకోవచ్చు, మనకు ఉచితంగా లభించే మునగాకు ఇది. మునగాకు తింటే మన బాడీలో బ్లడ్ అనేది లాస్ అవ్వకుండా ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది. ఇలా కొద్దిగా చల్లారిన ఈ మిశ్రమమును మిక్సీ జార్లో వేసుకొని పది సెకండ్ల పాటు మిక్సీ చేసుకొని అప్పుడు సాల్ట్ అనేది కలుపుకోవాలి. రాళ్ల ఉప్పు అయితే వేయకూడదు, ఎందుకంటే ఎక్కువసేపు మిక్సీ చేయం కాబట్టి రాళ్ల ఉప్పు కలవకుండా అలాగనే ఉండిపోతుంది. మునగాకు చెట్టు కనబడితే ఆషామాషిగా చూసిన వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మునగాకు మొక్కను హెల్దీ ప్లాంట్గా మన పూర్వీకులు నిర్వచించారనమాట. అంటే అది ఆరోగ్య ప్రయోజనాలను అందించే మంచి మొక్కగా చెప్పడం జరిగింది. రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుందన్నమాట ఈ మునగాకు తినడం వల్ల. డయాబెటిక్ ఉన్నవారు ఈ మునగాకు తీసుకుంటే డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఈ మునగాకు పచ్చడి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఇలా ఎందులోకైనా చాలా బాగా సూట్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.